Hello friends, Brahmamudi serial July 20th episode ఎలా ఉందో చూద్దామండి. ఈ ఎపిసోడ్లో రాజ్ కావ్య డిన్నర్కి తీసుకెళ్ళడానికి చూస్తాడు. ఈ వీళ్ళ ప్లాన్ని ఆపాలని రాహుల్తో రుద్రాణి కలిసి ప్లాన్ చేస్తుంది. అది విన్న స్వప్న ప్లాన్ ఫెయిల్ అయ్యేలా చేస్తుంది. ఇద్దరికి బాత్రూమ్ శిక్ష వేస్తుంది. ఇదండి ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేవి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్యను డిన్నర్ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు రాజ్. నీకోసం ఏం చేయలేదని ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి నేను డిన్నర్కి తీసుకెళ్తాను, పదా నువ్వు రెడీ అవ్వు అని రాజ్ అయితే అంటాడు. ఓహో, ఇది ఇంట్లో వాళ్ళ కోసమని కావ్య అంటుంది. సరే సరే, మన కోసమే డిన్నర్కి వెళ్తున్నాం, వెళ్ళు రెడీ అవ్వు అని అంటాడు. డిమాండా రిక్వెస్టా? కావాలంటే నాకు కావాల్సింది నేనే ఇంట్లో చేసుకుని తినగలను, మీరు ఇంతలో అడుగుతున్నారు కాబట్టి ఒక భార్యను భర్త ఎలా డిన్నర్కు పిలుస్తారో అలా పిలిస్తే వస్తాను అని కావ్య అంటుంది. అయినా రాజ్ పిలిచేది ఆర్డర్లాగే ఉంది, అన్నీ ఆర్డర్లాగే ఉన్నాయని కావ్య అంటుంది. నేను నీతో డిన్నర్ చేయాలని ఆరాటపడుతున్నాను, ఆశపడుతున్నాను, ఉత్సాహపడుతున్నాను, నాతో డిన్నర్కి వస్తావా బుల్బుల్ అని రాజు అంటాడు. సరే, ఇది కొంచెం బాగానే ఉంది, మీరు ఇన్ని రకాలుగా పడుతున్నారు కాబట్టి వస్తాను అని కావ్య వెళ్ళిపోతుంది. ఆ మాటలు అన్ని చాటున ఉండి ఉన్న రుద్రాణి డిన్నర్కు వెళ్తారు, అది ఎలా జరుగుతుందో చూస్తాను అని వెళ్ళిపోతుంది. అమ్మయ్య, భార్యను డిన్నర్కి ఒప్పించడం ఎంత కష్టమా, సరే ఇవాళ ఎలాగైనా నా మాట వినేలా చేసుకోవాలి అని రాజు అనుకుంటాడు. రాహుల్ దగ్గరికి వెళ్ళి నువ్వు అర్జెంటుగా ఓ పని చేయాలని రుద్రాణి అంటుంది. లేదు మామ్, నాకు గంటలో మీటింగ్ అర్జెంటుగా వెళ్ళాలని రాహుల్ అంటాడు. నువ్వేమైనా ఎంప్లాయీవా, టైంకి వెళ్ళేందుకు బాస్వే కదా అని రుద్రాణి అంటుంది. అదంతా పక్క నుండి స్వప్న వింటుంది. పని చేయకుంటే పని చేయలేదని అంటావు, పని చేస్తుంటే ఇలా అడ్డుపడతావు, సరే పని ఏంటో చెప్పని రాహుల్ అంటాడు. రాజ్ కావ్య డిన్నర్కు వెళ్తున్నారు. అదే జరిగితే వాళ్ళు ఒక్కటైపోతారు. రాజుని తన గుప్పెట్లో పెట్టుకొని మన నెత్తినెక్కి కూర్చుంటుంది కావ్య. అలా జరగకూడదని రుద్రాణి అంటుంది. ఇప్పుడు రాజు డిన్నర్కు వెళ్లకుండా ఆపాలి అంతే కదా, మీటింగ్కి నాతో పాటు రాజును కూడా రావాలని కండిషన్ పెడతాను, అప్పుడు ఎలా వెళ్తాడని రాహుల్ అంటాడు. అదంతా విన్న స్వప్న, అమ్మ దొంగ మొహమా, ఇంత కుట్ర చేస్తావా, చెప్తా నీ సంగతిని కిచెన్లోకి వెళ్తుంది. జ్యూస్లో మోషన్ టాబ్లెట్లు కలుపుకొని తీసుకొస్తుంది. ఇప్పుడు రాజును ఆపలేక తనంతా ఆపుకోలేక ఆ జ్యూస్ తీసుకొని వచ్చి అత్తయ్య జ్యూస్ తాగండి అని చెప్పి భార్య భర్తకి అత్తకి ఇస్తుంది. వాళ్ళు జ్యూస్ తాగి ఇబ్బంది పడతారు. ఇప్పుడు రాజును తనని తను ఆపుకోలేక అటు బెడ్రూమ్ కాకుండా ఇటు బాత్రూమ్ కాకుండా పోతాడని స్వప్న అనుకుంటుంది. రాజును ఎలా ఆపాలని రాహుల్ అనుకుంటుండగా రాహుల్ నన్ను ప్రేమగా పిలుస్తుంది స్వప్న. నీకోసం ఈ జ్యూస్ ఫ్రెష్గా రెడీ చేసి తీసుకొచ్చానని స్వప్న అంటుంది. ఇందాక కుక్కాకి ఎక్కానన్నావు, నీకు ఇష్టం వచ్చినట్లాంటి ఊరుకోవాలని రాహుల్ అంటాడు. ఇప్పుడు నేను అర్థం చేసుకున్నా కదా, నీ బంగారాన్ని క్షమించవా అని కావాలని రొమాంటిక్గా మాట్లాడుతుంది. దాంతో మొత్తానికి స్వప్న దారికి వస్తాడు రాహుల్. సరే మీటింగ్కి రమ్మని రాజు పిలవాలి, అది చెప్పాక వచ్చి నీ దగ్గరకు వస్తానని, రాజును పిలవాలి, అది చెప్పాక వచ్చి నీ దగ్గరకు వస్తానని రాహుల్ అంటాడు. అందాక నా అలానే ఈ జ్యూస్ కూడా వెయిట్ చేయాలా అని స్వప్న అంటే, సరే ఇప్పుడు జ్యూస్ తాగుతా తర్వాత నీ సంగతి చూస్తాను జ్యూస్ తాగుతాడు రాహుల్.
కట్ చేస్తే రాజ్ కావ్య వెళ్తుంటే నేను కూడా మీతోనే వస్తానని రాహుల్ అంటాడు. భార్యాభర్త వెళ్తుంటే నువ్వు వెళ్తానంటావేంటి రాహుల్ అని స్వప్న ఎంట్రీ ఇస్తుంది. ఆఫీస్కే కదా, కలిసే వెళ్దాం, ఇవాళ చాలా ముఖ్యమైన మీటింగ్ ఉందని రాహుల్ అంటాడు. దాంతో కావ్య స్వప్న వైపు చూస్తుంది. స్వప్న హింట్ ఇచ్చేలా చూస్తుంది. దాంతో అంత ముఖ్యమైన మీటింగ్ ఉంటే మీకెవరూ చెప్పలేదా అని కావ్య అంటుంది. అది బాబాయ్ వాళ్ళు చూసుకుంటా అన్నారు కదా, ముందు కాల్ చేస్తానని రాజు అంటాడు. దాంతో వద్దు నేను చెప్తున్నాను కదా అని రాహుల్ అంటాడు. ముఖ్యమైన మీటింగ్ అంటున్నాడు కదా, వెళ్ళొచ్చు కదా అని రుద్రాణి అంటుంది. ఆఫీస్ విషయాలు నీకేం తెలుసు, వాళ్ళు శుభమాని వెళ్తుంటే అడ్డుపడతారు ఎందుకు అని స్వప్న అంటుంది. వీల్లేదు, ఆఫీస్కు రావాల్సిందే, ముఖ్యమైన డెసిషన్ తీసుకోవాల్సిందే అని రాహుల్ అంటాడు. అంత ఇంపార్టెంట్ అయితే డాడ్ చెప్పేవారు కదరా అని రాజు అంటాడు. ఇంతలో రాహుల్కు మోషన్స్ వచ్చినట్లు గడబిడ అవుతుంది. రారమ్మని రారా రమ్మని అని స్వప్న పాట పాడుకుంటూ ఉంటుంది. రాహుల్ వెళ్తుంటే స్వప్న ఆపి నువ్వేదో ముఖ్యమైన మీటింగ్ అన్నావు కదా, అది తేల్చుకొని వెళ్ళు అని స్వప్న అయితే కావాలనే చేస్తూ ఉంటుంది. ఏమైందిరా రుద్రాణి అంటే రాబోయే చందమామ గుడగుడమని పాటలు పాడుతుంది స్వప్న. రాహుల్ వెళ్తుంటే రాజు ఆపుతాడు. అసలు నీకు నీ మీటింగ్కి వెళ్ళాలని ఎవరు చెప్పారో అది చెప్పు వెళ్ళని రాజు అంటాడు. అది నేనే అన్నాను, వచ్చాక చెప్తా మమ్మీ, రాజు నా ఆపు అని రాహుల్ వెళ్ళిపోతాడు. రాజు రాహుల్ అలాగే అంటాడు. మీరు వెళ్ళండి అని స్వప్న అంటుంది. రుద్రాణి ఆపడానికి ట్రై చేస్తుంటే సటైర్లు వేసి స్వప్న రాజుని వెళ్ళమంటుంది. దాంతో రాజ్ స్వప్న వెళ్ళిపోతారు. రాహుల్ మోషన్స్తో తంటాలు పడుతూ ఉంటాడు. ఏం చేసావే అని రుద్రాణి అడిగితే మీరేం ప్లాన్ చేశారు, మా చెల్లి రాజు డిన్నర్కు వెళ్తుంటే అడ్డుకోవాలని చూస్తారా, అందుకే రాహుల్కు మోషన్ టాబ్లెట్స్ కల్పించాను. ఇంత కుళ్ళుతనం ఎందుకు అత్త అనామికకు చెప్పి దాని కాపురం కూల్చావు, ఒకరు పచ్చగా ఉంటే ఓర్వలేవు కదా అని స్వప్న అంటుంది. నిన్నేం చేసినా పాపం లేదే అని రుద్రాణి అంటుంది. రాహుల్కు మోషన్ టాబ్లెట్స్ మాత్రమే ఇచ్చాను, నీకు మాత్రం ఏం కల్పిస్తా చంపేస్తానో నాకే తెలియదు, తర్వాత వెళ్ళి ఆ బాత్రూమ్ కడుగు అని స్వప్న అంటుంది. అది నా కంఠంలో ఉండగా జరగదని రుద్రాణి అంటుంది. నీ కొడుకేగా చిన్నప్పుడు కూడా ఇలాగే వేరే వాళ్ళకి అప్పచెప్పావా, కడక్కుంటే నువ్వు ఆ గదిలో ఉంటావు, నేను నీ రూమ్లో ఉంటాను, నీ కొడుకేగా చిన్నప్పుడు కూడా ఇలాగే వేరే వాళ్ళకి అప్పచెప్పావని స్వప్న అంటుంది. దాంతో చెదిరించుకుంటూ వెళ్ళిపోతుంది రుద్రాణి. మీలాంటి వాళ్లకు ఇంతకన్నా దారుణమైన శిక్షలు వేయాలి, మీరంతా సర్వనాశనం అయిపోతారని స్వప్న అనుకుంటుంది. మరోవైపు కళ్యాణ్ అప్పు గురించి, అప్పు బస్తీ వాళ్ళు తనను అన్న మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుకు కాల్ చేసి నీతో మాట్లాడాలంటాడు కళ్యాణ్. మనమేంటో మనకు తెలుసు, కానీ సమాజం అలా కాదు, మన వల్ల మన ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టడం అవసరమా చెప్పు, నాకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, నా వల్ల మా వాళ్ళు బాధపడటం నాకు ఇష్టం లేదు, మనం మాట్లాడుకోవడమే మంచిది, మాట్లాడుకోకపోవడమే మంచిది, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నానని అప్పు కాల్ కట్ చేస్తుంది. వెంటనే దూరం నుంచి అప్పు గురించి, తను ఉన్న ఇంపార్టెన్స్ గురించి కళ్యాణ్ కవిత రాస్తాడు. మరోవైపు రెస్టారెంట్కి రాజ్, కావ్య వెళ్తారు. ఇద్దరు సరదాగా అక్కడికి వచ్చిన వాళ్ళపై జోకులు వేసుకుంటారు. నన్ను ఇలాగే రెస్టారెంట్కి తీసుకురండి, ప్రశాంతంగా ఉంటుందని కావ్య అంటుంది. అది అంత ఈజీ కాదు కళావతి, ఆరంభం నీకు ఇక నుంచి థ్రిల్స్ ఇస్తాను, ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళొస్తానని రాజు అంటాడు. సరే త్వరగా రండి, లేకుంటే ఒక్కదాన్ని బిక్కు బిక్కుమంటూ కూర్చోవాలని కావ్య అంటుంది. చిటికలో వస్తానని రాజు అంటే యాడ్స్ అన్నీ పోయాక వస్తారని కావ్య జోకేస్తుంది. దాంతో నవ్వుకుంటూ రాజు వెళ్ళిపోతాడు. ఈరోజు ఎపిసోడ్ అయిపోతుందండి. మరి తర్వాత ఎపిసోడ్లో మనకి తర్వాత బాగా మనం చూపిస్తారు కదా. ఎపిసోడ్లో రాజు కావ్య వెళ్ళేదారిలో వర్షం పడితే ఓ ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లో ఎవరైనా ఉన్నారని చూస్తే చుట్టూ క్యాండిల్స్తో రొమాంటిక్గా ఉంటుంది. చీర మార్చుకొని రాపో అని రాజు అంటాడు. ఎవరితోనండి అని కావ్య అంటుంది. వర్షంలో తడిచవు జలుబు చేస్తుంది, మార్చుకొని రాజు అంటాడు. ఇద్దరు డ్రెస్సులు మార్చుకొని వస్తారు. పక్కన కర్టెన్స్ వైపు ఎవరో పరిగెత్తినట్లు కనిపిస్తుంది. దాంతో ఇద్దరు భయంతో హక్ చేసుకుంటారు. రాజ్ కావ్యను ప్రేమగా అలాగే పట్టుకుంటాడు. ఇంకా అలా ఇద్దరు ఒకటవుతారని వారిద్దరికి అక్కడే శోభనం జరుగుతున్నట్లు మనకు చూపించారు. మరి చూద్దాం ఈ రోజైనా జరుగుతుందో లేదో. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.